ఇప్పుడు షార్ట్ చూశారు కదా, ఈ షార్ట్ డేవిడ్ అనే ఒక యువ రైతు పొలంలో వాళ్ళకి పశువులకి గడ్డి కూడా లేకుండా లాంటి పరిస్థితులలో నన్ను పిలిస్తే వెళ్ళి సర్వే చేసిన. ఒక రెండు బండరాళ్ళ మధ్యలో ఒక సందు ఏర్పడ్డది, అంటే జాయింట్ ఉన్నది. ఆ జాయింట్ దగ్గర వాటర్ వస్తాయని చెప్పి నేను చెక్ చేసి అక్కడ రికమెండ్ చేసిన 2.5 ఇంచులు వాటర్ పడ్డది. అయితే అక్కడ ఏంటంటే ఆ బండ సర్వే ఆ రెండు బండ మధ్యలో ఉన్న గ్యాప్లో చేసినప్పుడు ఓన్లీ చిన్న అవుట్ చిన్న జస్ట్ అది ఎక్స్పోజర్ అది అక్కడ చేసినప్పుడు అసలు అది బోర్ వేసినప్పుడు డ్రిల్ బిట్ కుదరదు సార్, అక్కడ కూర్చోదు అంటే సరే పక్కపొంటి వేయండి 1 మీటర్ దూరం అని చెప్తే వేసారు, సక్సెస్ అయింది. అంటే అక్కడ చిన్న ఎక్స్పోజర్ ఏదైతే ఉందో దాని పక్క పొంటి జాయింట్ అనేది ఉంటుంది అనమాట. ఆ ఉండడం వల్ల ఈ సక్సెస్ అనేది వచ్చింది. ఇంకో పాయింట్ చెప్తా చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఈ షాట్ ఇది పంతంగి దగ్గర చౌటుప్పల్ ఏరియాలో పడింది. కస్టమర్ పేరు వెంకటరెడ్డి. అతనికి ఒక బోర్ సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత ఆ జోష్లో ఇంకో పాయింట్ కూడా వేస్తా సార్ అంటే వద్దు అక్కడ కొంచెం డ్రైగా ఉందంటే ఏం కాదు సార్ నేను వేసేస్తా సార్ ఎంతో కొంత వస్తాయి అంటే సరే మీ ఇష్టం అని చెప్పి. ఎందుకంటే రైతు ఆలోచన విధానాన్ని మనం ఎందుకు కాదు, ఒకటి సక్సెస్ అయింది కాబట్టి వద్దన్నా అక్కడ వాటర్ రావన్నా కూడా అతను వేసే అవకాశం ఉంటుంది, వేసిండు, ఫలితం అలా ఉంది. అంటే ఒక డ్రిల్లింగ్ చేయకముందు మన దగ్గర ఉన్న జియో స్కానర్ సహాయంతో, ఇస్రో మ్యాప్ సహాయంతో, మాకున్న అనుభవంతో అక్కడ భూమి లోపల ఏముండొచ్చు, కొన్ని వందల ఫీట్ల లోతులో ఏముండొచ్చు, బండ కింద పగులు ఉన్నాయా, వాటర్ కలిగి ఉందా లేదా అనే విషయాలన్నీ అనుభవం ఉన్న GEOLOGIST చెప్పగలం. ఎందుకంటే 100% అనేది ఎవరు చెప్పలేము, ఎందుకంటే భూమి లోపల మనం తొంగి చూసేది కాదు కాబట్టి. మీరు సర్వే చేస్తున్నప్పుడు మేకులు కొడతారు కదా, మేకులు కొట్టినప్పుడు అది సరిగా కొట్టకుండా కూడా.